పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని ముత్తారం మండలం ఓడేడు మానేరుపై రెండు జిల్లాలను కలుపుతూ నిర్మిస్తున్న బ్రిడ్జిపై ఉన్న గెడర్లు గాలి బీభత్సానికి పడిపోయాయి. సోమవారం రాత్రి సుమారు తొమ్మిది నుంచి పది ప్రాంతంలో గాలులు వీయడంతో పైన ఉన్న గెడర్లు ఒకదాని వెంట ఒకటి మొత్తం మూడు కింద పడిపోయాయి. మానేరులో వాహనాలు వెళ్లకుండా తాత్కాలికంగా మట్టి రోడ్డు నిర్మించారు. ఆ మట్టి రోడ్డుపై పడడంతో ఆ సమయంలో ఎలాంటి వాహనాలు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. జాడారులకు ఎలాంటి సపోర్టు లేకపోవడంతో ఈ ప్రమాదం సంభవించిందని స్థానికులు తెలుపుతున్నారు. ఇంత నిర్లక్ష్యానికి కారణం ఎవరు? గాలికి పడిపోయే బ్రిడ్జిలతో సామాన్యుల ప్రాణాలతో చెలగాటమా?